కాకిలాగానే ఉన్నంత మాత్రాన కోకిల, ఆ కోకిల యొక్క రూపాన్ని చూసి కాకులు పడవు. కోకిల తన నోరు తెరచి ఎప్పుడైతే కోత పెడుతూ ఉంటుందో ఈ స్వరము మధురమైనది అని లోకమంతటికి తెలుసు. అందుకని లోకములో ఏ మనుషులైనా చక్కని పాటలు విన్నప్పుడు, అబ్బా ఆ అమ్మాయి గొంతండి, అబ్బా ఆ అబ్బాయి గొంతండి, కోకిల గొంతులాగా ఉందండి అని వర్ణిస్తారు. కోకిల గొంతు బాగుంది, కానీ కాకులు మాత్రం దాన్ని పొడుస్తాయి, వెంటపడి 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 పొడుస్తాయి. ఎందుకని? దాని స్వరము మంచిదే కావచ్చు, దాని గుణము మంచిదే కావచ్చు, కానీ ఆ గుణము ఆ స్వరము ఈ కాకులకు నచ్చదు. కాబట్టి ఇప్పుడు ఈ కాకులన్నీ ఏం చేస్తాయంటే కోకిలను పొడుస్తూ ఉంటాయి వెంటపడి. ప్రియులారా, అలాగే నీవు కూడా ఒక ప్రత్యేకమైన దానవు, ప్రత్యేకమైన వాడవు ఈ లోకంలో. అయితే దేవుని యొక్క బిడ్డవు నీవు. లోకము ఏం చేస్తోంది అని అంటే నీ మీద నేరారోపణలు చేస్తూ ఉంటుంది, నీ మీద నెపములు చెప్పసాగుతూ ఉంటుంది, నిన్ను అవమానపరిచి నిన్ను దుఃఖాక్రాంతులుగా మీ కుటుంబాన్ని దుఃఖకరమైనటువంటి స్థితిలోనికి నడిపించాలని చూస్తుంది. అందుకని నీ బ్రతుకు నీవు బ్రతుకుతుంటే నిన్ను అభ్యంతర పెట్టేవాళ్ళు చాలామంది ఉంటారు. అందుకే దేవుడు అంటాడు, అభ్యంతరములు రాకపోవుట అసాధ్యము. నువ్వు దేవునిలో ముందుకు సాగుతూ ఉన్న వేళలో నిన్ను చాలామంది హీనంగా మాట్లాడుతుంటారు. నీవు మంచి దానవే, మంచి వాడవే అయినా నీవు అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముడు అనే బంధాలతో, తండ్రి కుమార్తె అని, తల్లి కుమారుడని బంధాలతో, ఆ పవిత్ర బంధాలతో మీరు బ్రతుకుతూ ఉన్నా మిమ్ములను అక్రమ సంబంధాలతో బ్రతికేవాళ్ళు మీది అక్రమ సంబంధమైన అనవచ్చు మిమ్మల్ని. చేతనైనంత వరకు ఇతరులకు సహాయపడి మిమ్ములను ఎదుటి వాళ్ళను మీరు దోచుకుంటున్నారు అని మీ మీద నిందలు మోపవచ్చు. చివరికి మీ పేరు ఎత్తగానే ఛీ దాన్ని బ్రతుకు చెడా, అదే మీకు చెప్పేది, ఆడు బ్రతుకు చెడా, వాడా మీకు చెప్పేది అని మీ మీద ఉమ్మివేసి మీ మాటలను కొట్టివేసి మీ పేరు చెడ్డదని చెప్పినప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి. ఛీ ఆ పేరు ఎత్తబాకండి నా దగ్గర అని మిమ్మల్ని అవమానకరంగా మాట్లాడినప్పుడు మీరేమీ ఫీల్ అవ్వద్దని చెప్పాడు. ఫీల్ అయ్యారనుకో ప్రభు యొక్క ఆ మహిమను మీరు కోల్పోతారు.
ఫీల్ అయ్యారనుకోండి, వాళ్ళు అట్లా అంటున్నారు, వీళ్ళు ఎట్లా అంటున్నారని, మీకున్నటువంటి దేవుని యొక్క శక్తిని కోల్పోతారు. దేవుని యొక్క కృప, ఆ ప్రభావము మీ మీద నుండి తొలగిపోతుంది. అది తొలగిపోకూడదు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో ఆగస్టు 1వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, Nandyal turning వద్ద, ఆత్మకూరు. విజయవాడలో ఆగస్టు 5వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో ఆగస్టు 6వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో ఆగస్టు 7వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. మిర్యాలగూడలో ఆగస్టు 10వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. Addada లో ఆగస్టు 11వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో ఆగస్టు 12వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో ఆగస్టు 13వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో ఆగస్టు 14వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఆగస్టు 15వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. మాచర్లలో ఆగస్టు 17వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు దగ్గర, పల్నాడు జిల్లా, మాచర్ల. గుంటూరులో ఆగస్టు 18వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో ఆగస్టు 19వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కడగట్ల, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో ఆగస్టు 20వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో ఆగస్టు 21వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
పాలకొల్లులో ఆగస్టు 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో ఆగస్టు 22వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల, ప్రకాశం జిల్లా. గవళ్లపాలెంలో ఆగస్టు 23వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, పెరవలి మండలం, గవళ్లపాలెం, తూర్పు గోదావరి జిల్లా. అనంతపురంలో ఆగస్టు 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో ఆగస్టు 28వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, క్రొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
మా హస్బెండ్ ఏప్రిల్ నెలలో బయటికి వెళ్ళొద్దన్న ఏడుంటే ఆ టైంలో వెళ్ళారు. వెళ్తే ఆయనకి యాక్సిడెంట్ అయ్యింది. ఎలా అంటే లారీ చాలా లోడ్ ఉందంట, అది కళ్ళల్లోనేమో దుమ్ము పడిందంట, పక్కనేమో అమ్మాయిలు ఉన్నారంట. ఉంటే వాళ్ళని ఎందుకు గుద్దడం అని చెప్పి సైడ్ నుంచి వెళ్ళిపోదాం అని చెప్తే లారీ వచ్చి గుద్దేసింది. చాలా లోడ్ ఉందంట. కుడి భుజం నుంచి ఎడం భుజంకి తొక్కేసింది. అందరేమో అయిపోయాడు, చచ్చిపోయాడు, లోపల ఎముకలన్నీ ఇరిగిపోయినాయి అని అన్నారు. నాకు తెలిసిన వెంటనే నేను సిస్టర్కి ఫోన్ చేశాను, మా హస్బెండ్కి ఏం అవ్వకూడదు, నేను సాక్ష్యం చెప్పుకుంటాను అని. మార్నింగ్ వెళ్ళంగానే మేము స్కానింగ్ రిపోర్ట్స్ వచ్చినాయి. వస్తే హెయిర్ లైన్ ఫ్రాక్చర్ మాత్రమే భుజం మీద అయ్యింది, చిన్న చిన్న గాయాలు మాత్రమే అయినాయి. ఆయన కోలుకున్నాడు.